ఒదగటం పూర్తి ఎప్పుడవుతుందంటే కేవలం నమస్కారం చేస్తే పూర్తి కాదు. అంటే భౌతికంగా వంగి సాష్టాంగ నమస్కారమే చేసినా కూడా అది పూర్తి కాదు. నమస్కారం అన్నప్పుడు పలికించి దానికి ఒదిగి ఉండటం ఎప్పుడొచ్చేస్తుందంటే తన అంశాన్ని కరిగించుకోవటం. అంటే జీవుడిగా తన అంశాన్ని కరిగించేసుకోవాలి. కరగటం అంటే ఎట్లా ఉంటుంది? మనకి ఎక్కడ అర్థమవుతుంది? మంచు మంచు ఎట్లా కరిగిపోతుంది. మంచు ఘ ఘనీభవించినప్పుడు అది ఎంత పవర్ఫుల్ అంటే మనిషిని చంపేస్తుంది అది. అవునా? కరుడు కట్టటం అంటాం మనం. అదే ద్రావకం అయిపోతే దాని అంత మృదు మృదుత్వం వచ్చేస్తుంది దానికి. అదేగా క ఐస్ క్యూబ్ కరుడు గట్టి అంటాం మనం. మంచుగడ్డ కరుడు గట్టున్నప్పుడు దాంతో పొడిస్తే చచ్చిపోతాడు కూడా మనిషి. అంత పవర్ఫుల్గా ఉంటుంది, అంత శక్తివంతమైంది. అట్లాగే మనిషి తన గుర్తింపులతో కరుడు గట్టి బ్రతికాడు అనాదిగా. అంటే ఎప్పటి నుండి జీవభావం కలిగిందో అప్పటి నుండి కరుడు గట్టిపోయాడు వాడు. ఎన్నెన్ని గుర్తింపులు, ఎన్నెన్ని గుర్తింపులు, అన్ని గుర్తింపులు వదిలేసినప్పటికీ కూడా వాసనా రూపంలో కరుడుగట్టే ఉన్నాయి అవన్నీ. ఇప్పుడు అన్ ఉదాహరణకి ఒక కుక్క జన్మ దాటి ఒక జీవి అంతకు ఉన్నత జన్మకెళ్ళింది, సింహం జన్మకెళ్ళింది అనుకుందాం మనం. పై జన్మకెళ్ళింది. అప్పుడు ఏమైంది? కుక్క యోనిని వదిలేసింది అది. ఆ కుక్క బుద్ధులు కూడా అప్పుడు వదిలేసి మళ్ళీ సింహం బుద్ధులు తీసుకుంటుంది కదా. వదిలేసినప్పటికీ కూడా వాసనా రూపంలో నేను అది అన్న ఒక ఒక కారణ రూపం వాడికి చనిపోదు, పోదు అది బీజం. అట్లా ఎన్ని యోనులు దాటొచ్చాడు వీడు. అంత కరుడుగట్టిన అహంకారం అంటే గుర్తింపు వాడి దగ్గర ఉంది, బయట బయట దాంతో గుర్తింపు. అది కరగాలంటే ఎంత కష్టం. అది కరుగుతుంది గురు సన్నిధిలో. ఆ కరుడుగట్టిన ఆరోపణ, కరుడుగట్టిన జీవభావం, కరుడుగట్టిన అహంకారం, ఆరోపించిన అహ అహంకారం అంటే నేను ఇదిగా గుర్తించుకోవటం, నేను ఫలానాగా గుర్తించు, అది కరిగిపోతుంది. ఆ కరిగిపోవటం అప్పుడు ఒదుగుతాడు వాడు. జీవుడు సహజత్వానికి వెళ్ళినప్పుడు ఏమవుతాడు? ఇంకా దేనికి బద్ధుడు కాడు, సృష్టికి బద్ధుడు. సృష్టి పోకడే వాడి పోకడవుతుంది. ఇప్పుడు జీవుడు ఎట్లా ఉన్నాడు? సృష్టికి వ్యతిరేక పోకడలో ఉంటాడు. సృష్టి సృష్టి రచన వేరుగా చేసింది, వీడు వీడి పోకడ వేరుగా ఉంటుంది. సహజత్వం వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది? సృష్టితో సమన్వయం అయిపోవటం. అప్పుడు ఇది ఒదగటానికి పూర్ణత్వం. ఇది గురు సన్నిధిలో అవుతుంది. ఎందుకంటే ఇంకెక్కడ చేయటం కష్టం కాబట్టి.